హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో మొక్కజొన్నలతో పేలపిండి తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. నెయ్యి వేడైనాక మనం మొక్కజొన్నలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ వేయించుకుంటే పాప్కార్న్ స్టార్ట్ అవుతుంది రావడం. ఇలా 2 మినిట్స్ వేయించుకున్నాక మనకు పాప్కార్న్ రావడం స్టార్ట్ అయినప్పుడు మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా పాప్కార్న్ రావడం స్టార్ట్ అయినప్పుడు మూతని కొంచెం తీసి పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూద్దాం. పాప్కార్న్ రెడీ అయిపోయింది. ఈ పాప్కార్న్ని వెడల్పాటి డీస్లో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. పాప్కార్న్ వేసుకొని వేయించుకోవాలి. స్టార్ట్ అయినప్పుడు మూత పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని. పాప్కార్న్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం డీస్లో వేసుకుందాం. మనకు అన్నీ పర్ఫెక్ట్గా పాప్కార్న్ రెడీ అయిపోయింది. మొక్కజొన్నతో పేలపిండి తయారు చేసుకోవటం ప్రాసెస్ తక్కువ ఉంటుంది. జొన్నలతో అయితే కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. మన ఛానల్లో జొన్నలతో కూడా పేలపిండి తయారు చేసి అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. చిన్న మిక్సీ గిన్నె తీసుకొని ఎండు కొబ్బరి ముక్క, 7 యాలకులు వేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ గిన్నె పెద్ద తీసుకొని మనం చల్లారిన పాప్కార్న్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకొని వేరే బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు మిగిలిన పాప్కార్న్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. పాప్కార్న్ మొత్తం గ్రైండ్ చేసుకున్నాక మనం లాస్ట్న మిక్సీ గిన్నెలో కొంచెం పిండి వేసుకొని మనం బెల్లాన్ని గ్రైండ్ చేసుకోవాలి. బెల్లం ఒకటే వేస్తే గ్రైండ్ కాదు.
మనం బెల్లం కొలత వచ్చి మనం ఏ గిన్నెతో అయితే మొక్కజొన్నలు తీసుకున్నామో అదే గిన్నెతో బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసి గ్రైండ్ చేసుకున్న పిండిని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి, బాగా మిక్స్ అయ్యేటట్టు. నెక్స్ట్ ఇందాక గ్రైండ్ చేసుకున్న ఎండు కొబ్బరి యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంతో హెల్దీ టేస్టీగా ఉండే మొక్కజొన్న పేలాల పిండి రెడీ అయిపోయింది. ఈ పేలపిండిని తొలాకాదశి పండక్కే కాకుండా అప్పుడప్పుడు మనం చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా నేను చేసిన విధంగా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.